వెళ్ళిపోయేదాన్ని. అయితే అనుకోకుండా ఆ రోజే తెల్లవారు 3 గంటలకు శుక్రవారము పెద్ద క్రాసు, కోటి సూర్యుల కన్నా వెలుగుతో ఒక పెద్ద సిలువ వచ్చి నాలోకి వెళ్ళిపోయినప్పుడు
దాని పేరు నిశ్శబ్ద యుద్ధం.
నిశ్శబ్ద యుద్ధం.
చర్చిలో పడుకున్నావా? పెద్ద తెలిపోయిందా లోపలికి? ఎవరి సిలువ చూసుకున్నావా? చర్చిలో పడుకున్నా.
ఒక గంట సేపు
అంటే ఎస్.
అంటే ఇప్పుడు ఆ ఎక్స్ప్రెషన్స్ ఏంటి? సిలువ లోపలికి వెళ్ళినప్పుడు పెట్టిన ఎక్స్ప్రెషన్సా?
వస్తున్నాను ఉండవే.
Thank you Jesus.
నీకేదొచ్చో ఏది రాదో నాకు తెలుసుగా భవానీ.
So sweet.
Night కొంచెం రెడ్ బుల్ తాగొస్తాను, రెడీగా ఉండు.
Okay, bye.